Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందనో తారీఖు 5వ తారీఖున శుక్రవారము, 9వ నెల 2025 సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ములకలచెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే టాప్ ధర అయితే కనుక 330 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ ములకలచెరువు మార్కెట్. దాని క్వాలిటీలు బాగుంటే కనుక 300, 250, 270, అలాగే 200, 250, 150 కాడ నుంచి 100 రూపాయల కాడ నుంచి పోతున్నాయి ఫ్రెండ్స్. ఇది ములకలచెరువు మార్కెట్ టాప్ ధర అయితే కనుక 330 రూపాయలు. క్వాలిటీలు బాగుంటే 250, 200, 150 ఇలా పోతున్నాయి అన్నమాట. 100 రూపాయల నుంచి టాప్ ధర అయితే పోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Top ధర 330.